హలో హాయ్ అండి, నేను మీ కవిత ముని. ఫస్ట్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇప్పుడైతే మా ఆంటీ అంటుపండ్లు నిందండి. ఇది 1 కేజీ ఉంటుందా ఆంటీ అంటుపండ్లు?
ఉంటుంది.
1 కేజీ అంటుపండ్లకి ఏమో చేస్తుందంట అండి. చూద్దాము చేయండి ఏం చేస్తుంది అనేసి. ఇదేమంటే ఇప్పుడు వేస్తా ఉండేది
ఇది యాలక్కి,
యాలక్కి పౌడరు.
మైదా
ఎంత అంటే వేస్తూ ఉండేది మైదా?
ముక్కాలు కేజీ వేస్తాను.
3/4 కేజీ. 1 కేజీ బాలానికి 3/4 కేజీ మైదా అండి. యాలక్కల పొడి కొంచెము, ఇది చక్కెర ఎంత?
చక్కెర
ఒక కాలు కేజీ చక్కెర.
కాలు కేజీ వేస్తా. చాలకుండా ఉంటే కొంచెం వేసుకోవచ్చు.
కాలు కేజీ చక్కెర. సాలేదంటే కొంచెం వేసుకుంటారంట. దీనికేం నీళ్ళు ఏం వేసేయలేదండి, అంటుపండ్లు అలే సరిపోతుంది. కావాలంటే కొంచెం సిదిర్చుకోవాలంట.
కొంచెం సిదిర్చుకోవాలి, నీళ్ళు లేకుండా కలిపే కయ్యలే.
ఇది బాగా కలుపుకోవాలా అంటే ఇప్పుడు అంటుపండ్లు ఏం మిక్సీ పట్టే పని లేదు, అట్లే కలుపుకోవచ్చా?
అట్లా కలపచ్చుకో.
ఇదైతే ఆంటీ వాళ్ళ ఊరు సైడ్ ఫేమస్ అంట అండి. ఆంటీ వాళ్ళ ఊరు వచ్చేసి కృష్ణగిరి కదా. చూస్తున్నారా, ఈ విధంగా కలుపుకోండి.
1 కేజీ తరిసిద్దా?
ఇప్పుడైతే మైదా పిండి కొంచెం సాలేదండి, కొంచెం యాడ్ చేసుకుంటా ఉండారు. మనకు కలుపుకుంటే తెలిసిపోతుందండి మనకి ఎంత కావాలి మైదా పిండి అనేసి. మేమైతే 3/4 కేజీ తెప్పించుండేది. ఇంకా దీనికైతే నీళ్ళు వేయలేదండి, ఉత్త అంటుపండ్లే కలుపుతా ఉండే. చూస్తున్నారా, ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం అయితే నీళ్ళు యాడ్ చేసుకున్నారండి, ఒక 2 స్పూన్లు అంత నీళ్ళు యాడ్ చేసుకున్నారు. దీనికైతే చక్కెర కమ్మినే పడుతుందండి, అంటుపండ్లలోని స్వీట్ ఎక్కువ ఉంటుంది కదా, కాబట్టి చక్కెర కమ్మీ పడుతుంది. చూస్తున్నారా ఏ విధంగా కలుపుకోవాలి అనేసి. ఇది ఎంత బాగా కలుపుకుంటామో అంత బాగా వస్తుందండి.
ಅಷ್ಟೇ ಅಷ್ಟೇ.
ఇప్పుడైతే అంతే అంతగా ఒక చిటికెడంతా సోడా వేసుకోవాలండి. సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. లాస్ట్లో వేసుకోవాలి సోడా. ఇదైతే కలుపు అయిపోయిందా అంటే ఈ విధంగా కలుపుకోవాలండి. ఇది ఎంచో పెట్టాలండి, ఒక అర్ధ అవర్ పెట్టాలంట.
ಅರ್ಧ ಅವರ್.
అట్లే ప్లేట్ మూసేసి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేయండి. మళ్ళీ ఎట్లా చేయాలని చెప్పేస్తాం. ఇప్పుడైతే నూనె ఈ తర పెట్టుకోవాలండి. నూనె హీట్ అయినాక మనం బోండాలు ఉడుచుకున్నట్టుగా ఉడుచుకోవాలి కదంటే, బోండాలు ఉడుచుకున్నట్టుగా ఉడుచుకోవాలి. మనకి ಯಾವ ಥರ డిజైన్ కావాలన్నా ఉడుచుకోవచ్చండి. ఉద్దివడ తర ఉడుచుకోవచ్చు, బోండాల తర ఉడుచుకోవచ్చు. చూస్తున్నారా ఎంత బాగుందో. మనం సోడా ఎక్కువ వేయలేదండి, కానీ చూడండి ఎంత బాగా ఒక తర ఏమంటారంటే దీన్ని ఒకేసారి ఒక 10-20 వదులుకునేయండి. చూస్తున్నారా ఏ విధంగా పైనకి వెళ్తుండదో. ఈ విధంగా తేలాలండి. వేసిన తక్షణం కొంచెం పైన ఒక 2 సెకండ్ అయినాక అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వచ్చిండదు అని తెలిసేది.
ಎಣ್ಣೆ ಸತ್ತಾಯಿ.
స్మెల్ అవుతే అంటుపండ్ల స్మెల్, ఆ యాలక్కుల స్మెల్ ఎంత బాగా వస్తుందో తెలిసిన అండి. నూనెలో కాగుతూ ఉంటే ఆ చక్కెర స్మెల్ చూడండి. ఈ విధంగా ఏకితే చాలండి. కలర్ చూస్తున్నారా, గోల్డెన్ కలర్ వచ్చింది. ఎంత కలర్ఫుల్గా ఉంది చూస్తున్నారా. ఎత్తినాకైతే ఈ తర వచ్చిందండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తున్నారా మీరు, ఎంత స్మూత్గా ఉందో చూడండి. అబ్బా ఉడుకుందండి. ఇదైతే ఇప్పుడు చేస్తున్నాం కదండి, ఇది ఒక వారం పెట్టుకొని తినొచ్చంట. బయట పెట్టుకొని ఏమీ పాడవ్వలేదంట. చూస్తున్నారా లోగా ఎంత సాఫ్ట్గా ఎంత బాగా ఉడుకుండది అనేసి, ఎంత సాఫ్ట్గా వచ్చిండదో చూడండి. పొగలు పోతా ఉంది. ఇప్పుడైతే తినేసి టేస్ట్ చెప్తానండి ఎట్లుంది అనేసి. చూడండి చాలా బాగా వచ్చిండదండి. చక్కెర అంతా సరిపోయింది. ఈ వీడియోను అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ వస్తుందండి, ఎన్నో ఈ తర వీడియోస్లు వస్తుందండి మన ఛానల్లో. మీకేమైనా డౌట్స్ ఉంటే దీంట్లో కామెంట్స్ పెట్టండి, నేనైతే రిప్లై ఇచ్చేస్తానండి. ఓకేనండి, బాయ్.